Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన ప్రార్థన చేశారా? దేవుని వాగ్దానాన్ని, వాక్యాన్ని ధ్యానించారా? ప్రతిరోజు మీరు వాగ్దానం వింటున్నందుకు మెండు కృతజ్ఞతలు. అనేక మందికి షేర్ చేయండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మనం ఏమి అడిగిననో అది ఆయన మన వలన ఆయన ఆయన వలన మనకు దొరుకును. మనం ఏది అడిగినను ఆయన వలన, యేసు ప్రభు వలన మనకు దొరుకునండి. ఈ ప్రపంచంలో నీకు ఎక్కడ న్యాయం జరగకపోవచ్చు, ఈ ప్రపంచంలో ఒకవేళ ఎక్కడ ఎక్కడ కూడా నీకు సహాయం చేసేవారు ఉండకపోవచ్చు, ఈ ప్రపంచంలో నిన్ను లేవనెత్తేవారు లేకపోవచ్చు, కానీ ఇదిగో యేసు ప్రభు నామంలో నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వలన నీ కష్టాలు పోతుంది, ఆయన వల్ల నీకు సహాయం వస్తుంది, ఆయన వల్ల నీ రోగం నయం అవుతుంది, ఆయన వల్ల నీకున్న చెడు అలవాటు నుంచి, పాప బంధకాల నుంచి విడుదల పొందుతావు. నా జీవితంలో జరిగిన ఒక సంఘటన, యథార్థ సంఘటన పంచుకుంటున్నాండి. ఒకరోజు నేను ట్రైన్లో ప్రయాణం చేస్తున్నా, దైవ సేవకుడు కొన్ని సంవత్సరాల క్రితము దైవ సేవకురాలు ఏడ్చుకుంటూ నాకు ఫోన్ చేశారు. ఏమండి బాబు, భయంకరమైన వామిటింగ్స్, భయంకరమైనటువంటి బేదులు అవుతుందన్నారు. అలాగనే హాస్పిటల్కి వెళ్ళి మందులు తీయించారు, కానీ తగ్గలేదు, చాలా నీరసించిపోతున్నారు. అయితే ప్రియులారా, ట్రైన్లో అందరూ కూర్చున్నారు, నేను అక్కడ ఉన్నాను, కానీ ఏమి చేయాలో తోచలేదు. మా నాన్న వెంట వెంటనే ఫోన్ చేసి బాధపడుతున్నప్పుడు ఓ తండ్రిగా నేను ఏం చేయాలో తెలియదు, కానీ వెంటనే నేను నేరుగా బాత్రూమ్కి వెళ్ళానండి. నేను చెప్పులు తీశాను, చెప్పుల మీద మోకాళ్ళు వేసి ఒక ఐదు నిమిషాలు కన్నీటితో ప్రార్థన చేశాను. ప్రభువా, నా కుమారుడు అపాయంలో ఉన్నారు, మీరు సహాయం చేయనైనా, నేనైతే వెళ్ళలేకపోతున్నానయ్యా, మీరు ఆ బిడ్డను స్వస్థపరచండి. కన్నీటితో ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసి బయటకు వచ్చాను. మరలా నాకు ఫోన్ వచ్చింది, ఏమండి ఈరోజు ఇప్పుడు బాబుకి మళ్ళా వామిటింగ్స్ రాలేదండి, మళ్ళా ఆ బిడ్డకి బాగుందని చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాను. మనము ఆయన నామములో ఏది అడిగినా చేస్తాడు. ఈరోజు నువ్వు ఏ అపాయంలో ఉన్నావో తప్పక ఆయనకి సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన ప్రభు వాగ్దానమైన బిడ్డల మీద నీకు కృప ఉంచని, నీ అభిషేకం ఉంచమని, వారందరికీ నన్ను ఎవరెవరు ఏ కష్టాలు ఉన్నారు, ఏ ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం చేయనయ్యా. ఉదయకాలన పుట్టినరోజు, వివాహం దినం జరుపుకున్న బిడ్డలకి సహాయం చేయనైనా, వారిని దీవించన్న ప్రభా. ప్రయాణం చేసే బిడ్డలను దీవించమని, ఎవరైతే నా ప్రభా సమస్యలు ఉన్నారో సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.